కోరుట్ల పట్టణంలోని ప్రభుత్వ భూముల్లో ఇళ్లు నిర్మించుకున్న వాళ్ళందరికీ ఇంటి పట్టాలిచ్చి కరెంటు, నీరు కనెక్షన్స్ మరియు రోడ్ల నిర్మాణం, ఇంటి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం పది లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు ఆర్థిక సహాయం అందజేయాలని తెలంగాణ ప్రభుత్వ సంఘాల పోరాట వేదిక జిల్లా కన్వీనర్ జి తిరుపతి నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు భాగంలో కోరుట్ల మండలంలోని MRO ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి MRO రాజేష్ కు వినతి పత్రం అందజేశారు.
ఇవ్వాలి పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, గుడిసె వాసులందరికీ పట్టాలు ఇవ్వాలి. పూలే అంబేద్కర్ నగరంలోని ఇచ్చిన వాళ్ళ గుడిసె వాసులకు అందరికి పట్టాలు ఇవ్వాలి, ఇవ్వాలి కరెంటు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక తరపున ఈరోజు ప్రతి మండలంలో ప్రతి మండలంలో పేదలకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పేదలకు ఇల్లు ఉన్న వంద గజాలు నూట ఇరవై ఐదు గజాలు ఉన్న వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం పది లక్షలు ఇవ్వాలని, అట్లాగే ఇప్పుడు ఉన్న రేషన్ కార్డు ఇప్పుడు దాకా రేషన్ కార్డు ఇస్తలేరు, ఇప్పుడైనా రేషన్ కార్డు పింఛన్స్ ఇవన్నీ ఇవ్వాలని ఈరోజు కోరుట్ల పట్టణంలోని కోరుట్ల మండలంలో రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పేదలందరికీ గతం నుంచి డెబ్బై ఒకటి రోజుల నుంచి ఇక్కడ గుడిసె వేసుకొని శాంతియుతంగా పూలే అంబేద్కర్ నగరంలోని అట్లాగే సంగం రోడ్డుకు సంగం రోడ్డుకు సంబంధించిన జమ్మిగద్దె పక్కన తొమ్మిది వందల ఇరవై మూడు సర్వే నంబర్ పైన యాభై రెండు ఎకరాలు భూమి మీద ఇక్కడ పేదలందరూ కోట్ల పట్టణంలోని పేదలందరికీ పద్నాలుగు వందల యాభై మంది గుడిసె వేయడం జరిగింది. అట్లాగే ఈ గుడిసె వాసులకు అందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, కరెంటు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి. అట్లాగే వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిపి పదిహేను లక్షలు ఇవ్వాలని సిపిఎం పార్టీ అట్లాగే తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో కలెక్టర్ ముందు కలెక్టర్ ముందు పెద్ద ఎత్తున నెక్స్ట్ మంత్ లో మూడో తారీఖు నాడు పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంది. దానికి అందరూ అంటే మీడియా వాళ్ళు ఇక్కడ అందరూ సహకరించాలి. పెద్ద ఎత్తున ఇది ఉంటుంది, ధర్నా ఉంటుంది. అట్లాగే ఇంకోటి ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న అందరం ఏంటంటే డెబ్బై సంవత్సరాలు అవుతున్న ఇలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సెంటు భూమి లేని వాళ్ళకు మొన్ననే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవడం వచ్చింది ఏంటంటే రెండు వేల ఇరవై మూడు దాకా అందరికీ ఇల్లు, మార్చి థర్టీ దాకా అందరికీ ఇల్లు కట్టించి అందరికీ ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఎంతో మంది పేదలు ఉన్నారు. తినడానికి తిండి లేక ఒక ఏంటంటే రోజుకు మూడు పూటలు తినే ఇక్కడ ఉన్న కార్మికులు కనీసం ఒక పూట ఒక పూట రెండు పూటలు తినే వాళ్ళు ఉన్నారు. అట్లాగే రోజు ఇక్కడ ఉన్న కార్మికులు ఏంటంటే పూలే అంబేద్కర్ నగరంలో భవన నిర్మాణ కార్మికులు, అట్లాగే బీడీ కార్మికులు, వ్యవసాయ కార్మికులు డైలీ వచ్చే అమౌంట్ పైన బతికే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అందుకే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం, వీళ్ళకు అందరికీ పట్టలు ఇవ్వాలి, అట్లాగే వీళ్ళకు కరెంట్ బిల్లు ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, అట్లాగే అందరికీ సమానంగా ఇక్కడ ప్రభుత్వం కల్పించాలి, వెంటనే బిల్డింగ్ కల్పించి డబుల్ బెడ్రూమ్ కల్పించి ఇవ్వాలని సిపిఎం పార్టీ అట్లాగే ప్రజా సంఘాల ప్రజా సంఘాల పోరాట వేదిక డిమాండ్ చేస్తుంది. నా పేరు నా పేరు తిరుపతి నాయక్, అట్లాగే ప్రజా సంఘాల జగిత్యాల జిల్లా మేము.
సిపిఎం.